ఉదయగిరి పట్టణ శివారులోని దుర్గం రిజర్వ్ ఫారెస్ట్ మేకపై చిరుత పులి దాడి చేసినట్లు వచ్చిన వార్తలు అవాస్తవమని ఉదయగిరి అటవీ రేంజ్ అధికారి తుమ్మల ఉమామహేశ్వర రెడ్డి వెల్లడించారు. శుక్రవారం ఆయన రిజర్వ్ ఫారెస్ట్లో దాడి జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ సేకరించిన ఆధారాలతో దాన్ని కుక్కల దాడిగా గుర్తించారు. జంతువులను మేపడానికి ఫారెస్ట్లోకి వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.
ఈరోజు దుర్గంపల్లి గ్రామం సమీపంలో ఉన్న దుర్గం రిజర్వ్ ఫారెస్ట్లో మేకను ఏదో అడవి జంతువు చంపివేసిందని, అది చిరుతపులి కానీ పెద్ద పులి కానీ కావచ్చన్న ఒక వార్త చక్కర్లు కొడుతూ ఉంది. సో దానికి సంబంధించి ఈరోజు నేను ఆ దుర్గం రిజర్వ్ ఫారెస్ట్లోకి వచ్చి ఆ చనిపోయిన మేకను పరిశీలించగా అది కుక్కల దాడిలో చనిపోయినట్లు కనపడుతుంది. యాక్చువల్లీ దాని దగ్గర ఎటువంటి ఆనవాళ్ళు అంటే చిరుతపులి కానీ పెద్ద పులి కానీ తిరుగాడిన పెనుగులాడిన ఆనవాళ్ళు ఏవీ లేవు. రిజర్వ్ ఫారెస్ట్లోకి మేతకు కానీ పశువులను మేపుకునేదానికి కానీ వెళ్ళకూడదు. మీరు వెళ్ళినా కానీ ఇద్దరు ముగ్గురు ఉండి గుంపుగా వెళ్ళండి. ఎందుకంటే ఈ దుర్గం ఫారెస్ట్ ఎక్కువ ఎలుగుబంట్లకు ప్రసిద్ధి. ఇది ఇక్కడ ఎలుగుబంట్లు ఎక్కువ ఉంటాయి, అవి దాడి చేస్తాయి. కాబట్టి మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి అని కోరుచున్నాము.